అందరికీ నమస్కారం. Karthika puranam పద్నాలుగవ అధ్యాయం. ఆబోతును అచ్చుబోసి వదులువేయుట వృషోత్సర్గము. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గర కూర్చుండగా కూర్చుండబెట్టుకుని కార్తీక మాహ మాహాత్మ్యం గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలెనని కుతూహలంతో ఇట్లు చెప్పిన చెప్పుచున్నారు. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజు పితృదే పితృప్రీతిగా వృషోత్సర్జము చేయుట, శివలింగము శాలిగ్రామము దానము చేయుట, ఉసిరికాయ దక్షిణతో దానము చేయుట, దక్షిణతో సహా దానం చేయుట మొదలగు పుణ్యకార్యం వలన వెనుకటి జన్మల నుండి చేసిన సమస్త పాపములు నశించుకు నశించును. వాటికి కోటి యాగాలు చేసిన ఫలితము దక్కును. ప్రతి మనుజుని మనుజుని పితృదేవతలను తన వంశముందు ఆబోతుకు అచ్చువేసి వదులు వదులుదురో అని ఎదురు చూస్తూ ఉండేవారు. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆబోతుకు అచ్చువేసి పెండ్లైనను చేయడో అట్టి వాడికి రౌరవాది నరకములు అనుభవించక తప్పదు అని వాని బంధువులు కూడా నరకములు గురి గురి చేయుదురు. కాన ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి చేసి నిష్ఠతో వ్రతమాచరించిన సాయం సమయంలో శివకేశవుల ఆలయం నందు దీపారాధన చేసి ఆ రాత్రియంగా జాగారం నుండి మరుసటి రోజు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టి ఇహపరములందు సర్వసుఖములు పొందిరు. కార్తీక మాసంలో విసర్జించవలసిన వస్తువులు. ఈ మాసమునందులో పరాన్న భోజనం చేయకూడదు, ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రాద్ధ భోజనములు కూడా తినకూడదు, నీరుల్లిపాయ తినరాదు, నీరుల్లిపాయ కూడా తినరాదు. తిలదానము, శివార్చన ఖచ్చితంగా సంధ్యా సమయం చేయని వాడు ఆ వండిన వంటలు తినకూడదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారం నందు సూర్యగ్రహణములందు రోజందును భోజనం చేయరాదు. కార్తీక మాసం నెల రోజులు కూడా రాత్రులు భుజింపరాదు. విధవ వండిన వంట తినకూడదు. ఏకాదశి, ద్వాదశి వ్రతము చేయని చేయువారులు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరణము చేయవలెను. ఒక్క పూట మాత్రమే భోజనం చేయవలెను. కార్తీక మాసంలో తైలము రాసుకొని స్నానం చేయకూడదు. పురాణమును విమర్శించి కార్తీక మాసం వేడి నీటితో స్నానం చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పును. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యంగా ఉండిన ఎడల ఏడవకుండా కార్తీక మాసం వ్రతం చేయవలనని కుతూహలం గలవాడు మాత్రమే వేడి నీటిలో స్నానం చేయవచ్చును. అటు చేయువారులకు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్ల మనసులో స్మరించుకొని ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చేయవలయును. అటులు చేయని ఎడల మహాపాపి జన్మ జన్మల వరకును ఆ కష్టములను అనుభవింపు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గరను చెరువుల దగ్గరను స్నానం చేయవచ్చును. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి నదీ స్నానం ఆచరించవలెను. గంగైచ యమునైచైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని పఠించి స్నానం చేయవలెను. కార్తీక మాస వ్రతం చేయువారు పగలు పురాణం పఠనం శ్రవణము హరికథా కాలక్షేపము కాలం గడుపవలెను. సాయంకాలం నందు సంధ్యా సమయం నందు సంధ్యా వందనములు కావించి కృత్యమును ముగించి పూజాది మందిరమున కార్తీక మాసం శివ పూజ శివ పూజ కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాల కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షితాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్ష రక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఈ ప్రకారము కార్తీక మాసమందు పూజించవలెను. శివ సన్నిధిని దీపాలతోనూ దీపాలతో నింపవలెను. ఈ విధముగా శివ పూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజా అంతరము తన శక్తి కొలది బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలములు సత్కారములతో సంతృప్తి పరచవలెను. ఇటుల చేసిన నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలితము వేయి వాజపేయి యాగములు చేసిన ఫలితము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవులు సన్నిధి దీపారాధన, నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులు దీపారాధన చేసిన ఎడల వారికి కీర్తి, వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతమును ఆచరించిన వారు సంపద వంద జన్మములు నానా ఏను నానా జన్మములను జన్మించిన తరువాత ఒక నక్క, కుక్క, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుతురు. ఈ వ్రతం శాస్త్రోక్తంగా ఆచరించిన ఎడల పదిహేను జన్మల యొక్క పూర్వ పూర్వ జ్ఞానము కలుగును. ఈ వ్రతము చేయు పురాణం చదివినను విన్నను అట్టి వారులకు సకల ఐశ్వర్యము.
సకల ఐశ్వర్యములు కలుగును. ఈ వ్రతమును చేసిన పురాణం చదివినను విన్నను అట్టి వారులకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్తం కార్తీక మాహాత్మ్యమందుల చతుర్థాధ్యాయం పద్నాలుగో రోజు పారాయణం సమాప్తం.